హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
రష్మిక నటించిన the girl friend cinema కోసం ఆమె తొలుత రెమ్యూనరేషన్ తీసుకోకుండా నటించింది. రష్మిక నిబద్ధతకు కృతజ్ఞతగా ఇప్పుడు రెట్టింపు పారితోషికం ఇస్తున్నామని నిర్మాత ధీరజ్ మొగిలినేని తెలిపారు. అల్లు అరవింద్ సమర్పణలో తెరకెక్కిన ఈ చిత్రం జూలై ఏడున విడుదల కానుంది. The girlfriend కథ రష్మికకు బాగా నచ్చింది. నెరేషన్ ఇవ్వగానే వెంటనే ఈ ప్రాజెక్ట్ చేసేద్దాం అని చెప్పింది. రెమ్యూనరేషన్ తీసుకోకుండా నటించింది. అందుకే కృతజ్ఞతతో ఇప్పుడు మేము రెట్టింపు రెమ్యూనరేషన్ ఇస్తున్నాం అన్నారు నిర్మాత ధీరజ్ మొగిలినేని. రష్మిక, Dikshith Shetty జంటగా నటించిన తాజా చిత్రం the girl friend. ఈ సినిమాను ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ సమర్పణలో గీతా ఆర్ట్స్, Dheeraj మొగిలినేని ఎంటర్ టైన్ మెంట్ బ్యానర్స్ సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. ఇంటెన్స్, ఎమోషనల్ లవ్ స్టోరీతో దర్శకుడు Rahul Ravindran రూపొందిస్తున్నారు. ఈ నెల ఏడున ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ నేపథ్యంలో తాజాగా నిర్మాతలు ధీరజ్, విద్య కొప్పినీడి మీడియాతో ముచ్చటించారు. ఆ విశేషాలు: లాక్డౌన్ టైంలో థియేటర్స్ క్లోజ్ అయ్యాయి. ఆ తర్వాత థియేటర్స్ అన్నీ అందుబాటులోకి వచ్చాయి. ఆ టైంలో స్క్రిప్ట్ డెవలప్ చేసే దశలో ఉన్నాం. థియేటర్స్ అన్నీ ఓపెన్ అయ్యాక ఈ సినిమాను థియేట్రికల్గా రిలీజ్ చేయాలని అనుకున్నాం. మేము ఈ ప్రాజెక్ట్ టేకోవర్ చేసినప్పటి నుంచి థియేట్రికల్గానే వెళ్లేందుకు ప్లాన్ చేశాం. ప్రొడ్యూసర్గా కమర్షియల్గా మూవీ ఉండాలని కోరుకుంటాం. కానీ మేము రిస్క్ చేసినా ఫర్వాలేదు అనేంత బాగా ఈ స్టోరీ నచ్చింది. మనం లవ్ స్టోరీస్ను ఎవరో ఒకరి పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పాలి. ఈ కథ హీరోయిన్ కోణంలో ఉంటుంది. అలాంటప్పుడు స్టార్స్ను ఈ మూవీకి హీరోగా తీసుకోలేం. పర్ఫార్మర్స్నే తీసుకోవాలి. దీక్షిత్ మంచి పర్ఫార్మర్. రష్మికలాగే తన క్యారెక్టర్లో ఆకట్టుకునేలా నటించాడు. ఈ ఏజ్ గ్రూప్లో నాకు తెలిసిన వాళ్లలో దీక్షిత్ ఈ మూవీకి పర్ఫెక్ట్ అనిపించింది. సినిమా చూశాక మీకు అదే ఫీల్ కలుగుతుంది. The girl friend సినిమాను మేమే సొంతంగా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. థియేట్రికల్గా ఈ మూవీ బాగా వర్కవుట్ అవుతుందని నమ్ముతున్నాం. దీక్షిత్ను తీసుకోవడం వల్ల కన్నడ మార్కెట్కు ఉపయోగపడుతుందని అనుకోలేదు. ఆ క్యారెక్టర్కు ఆయన కరెక్ట్గా సెట్ అవుతాడనే తీసుకున్నాం. అయితే రష్మిక, దీక్షిత్ ఉండటం వల్ల కన్నడలో అడ్వాంటేజ్ అవుతుంది. తెలుగులో వస్తున్న పెద్ద సినిమాలను కన్నడ వెర్షన్లో రిలీజ్ చేస్తున్నారు. చిన్న సినిమాలు ఇలా ట్రై చేస్తున్నా కొన్నిసార్లు టైం సరిపోక కన్నడ వెర్షన్లో రిలీజ్ చేయడం లేదు. The girl friend సినిమాను ఈ నెల ఏడున హిందీ, తెలుగులో రిలీజ్ చేస్తున్నాం. మరో వారం తర్వాత ఈ నెల పద్నాలుగున తమిళ, కన్నడ, మలయాళంలో రిలీజ్ చేస్తాం. ముంబైలో ఒక ఈవెంట్ చేయాలనే ప్లాన్ ఉంది. Anu Emmanuel మంచి రోల్ చేసింది. తనది గెస్ట్ రోల్ కంటే పెద్ద క్యారెక్టర్. ఈ క్యారెక్టర్కు ఆమె పర్ఫెక్ట్గా కుదిరింది. మామూలుగా సినిమా రిలీజ్ అంటే చివరిదాకా టెన్షన్ పడుతుంటాం. కానీ the girl friend cinema విషయంలో మేము నమ్మింది స్క్రీన్ మీద కనిపిస్తోంది. సో హ్యాపీగా టెన్షన్ లేకుండా ఉన్నాం. రిలీజ్కు మంచి డేట్ దొరికింది. రెండు రోజుల ముందే ప్రీమియర్స్ ప్లాన్ చేస్తున్నాం. ఎప్పుడు అనేది డేట్స్ అనౌన్స్ చేస్తాం.
కోవిడ్ తర్వాత ప్రేక్షకుల్ని థియేటర్స్కు రప్పించాలంటే మంచి కంటెంట్ ఉంటేనే సాధ్యమవుతోంది. థియేట్రికల్గా ఇది బాగుంటుంది అనే స్టోరీస్ను మాత్రమే సెలెక్ట్ చేసుకుంటున్నాం. గీతా ఆర్ట్స్, అరవింద్ నుంచి మాకు మంచి సపోర్ట్ ఉంటుంది. ఆయన నుంచి చాలా విషయాలు నేర్చుకున్నాం. ఈ సినిమా రిలీజ్ అయ్యాక కొత్త ప్రాజెక్ట్ అనౌన్స్ చేస్తాం. ఈ ప్రాజెక్ట్ సమంత గారితో చేయాలని అనుకోలేదు. ఈ స్క్రిప్ట్కు రష్మిక గారినే అనుకున్నాం. ఆమెకు ఈ స్క్రిప్ట్ పర్సనల్గా చాలా నచ్చింది. అందుకే స్క్రిప్ట్ విషయంలో ఆమెతో ఎలాంటి డిస్కషన్స్ జరగలేదు అని నిర్మాత విద్య కొప్పినీడి అన్నారు. The girl friend కథ హీరోయిన్ కోణంలో సాగుతుందని, థియేట్రికల్గా మంచి విజయం సాధిస్తుందని నిర్మాతలు నమ్మకంతో ఉన్నారు. ఈ ఇంటెన్స్ లవ్ స్టోరీ ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని ఆశాభావం వ్యక్తం.